Mm-hmm. ఈరోజు దుబ్బాక మున్సిపల్ ఒకటో వార్డు మల్లైపల్లి గ్రామానికి చెందిన రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది ఎందువల్ల అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇరిగేషన్ కాలువ తీసిరి ఇక్కడ నుంచి మల్లన్న సాగర్ కాలువ కొత్తపల్లి వరకు వెళ్తుంది ఆ కాలువలో నీరు ఎక్కువ వల్ల ఆ కాలువ తెగిపోయి నీరు మల్లన్న సాగర్ నీటి నీరు అనేది వచ్చు పై నుంచి వెళ్ళడంతో రోడ్డు మొత్తం దబ్జమైపోయింది అదేవిధంగా రైతుల ఎవరైతే పొలాలు ఉన్నాయో నాటేసుకున్న పొలాలు ఆ పొలాలు మొత్తం వడ్డాన్ని విరిగిపోయి చాలా నష్టపరిహారం జరిగింది అదేవిధంగా ఇరిగేషన్ డీఈ గారికి కానీ ఏఈ గారికి కానీ స్థానిక పోలీస్ వారికి కానీ ప్రతి ఒక్కరికి సమాచారం ఇవ్వడం జరిగింది కొంచెం అధికారులు నిర్లక్ష్యం చేయకుండా ఇప్పటికైనా కానీ తొందరగా ఆయన తొందరగా ముమ్మరం చేయాలని కోరుకుంటున్నాము మా మల్లాయపల్లి ప్రజల తరఫున ఇటు మీ ప్రజాసేవకుడు నిమ్మయ్యాదే థ్యాంక్ యూ